తిరుమల స్వామి వారిని సూలూరుపేట టీడీపీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా మొక్కును చెల్లించుకున్నారు అనంతరం ఆలయ అధికారులు స్వామివారి తీరిత ప్రసాదాలు అందించి పట్టు వస్త్రాలతో సత్కరించారు సూలూరుపేట నియోజకవర్గానికి టీడీపీ పాలనలో శాంతి అభివృద్ది అంటే ఏంటో చూపిస్తానని అన్నారు నిలబల విజయశ్రీ చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజా ప్రతినిధులను గౌరవించే అధికారులను ఈటీడీలో నియమిస్తామని ఈటీడీకి పట్టిన శని ప్రస్తుత ఈవో ధర్మారెడ్డితో వదిలిపోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు మాజీ ఎమ్మెల్యే నిలబల సుబ్రమణ్యం అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు మరి ఈ రోజు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ జేఏఓగా అడిషనల్ యూఓగా పనిచేయడం అందరికీ తెలిసిన విషయమే నేను గతంలో రెండు వేల ఐదులో టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఆయన జేఏఓగా పనిచేస్తూ ఉన్నాను నేను రెండుసార్లు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాను తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాను సుల్లూరుపేట ఎమ్మెల్యేగా పనిచేశాను ఎప్పుడు కూడా ఇలాంటి నిరంకూసే అధికారిని నేను ఎప్పుడు కూడా చూడాలి ధర్మారెడ్డి కొద్దిగా మారాలి ఆయన నేచరు ఇంకేం మారతాలి అయిపోయింది ఆయన పని ఆయన తొందరలో ఆయన పంపడమో లేదంటే మేము పంపడం ఏదో ఒకటి జరుగుతుంది మరి ఏదేమైనా ఒక అధికారి అన్నవాడు ప్రజాప్రతినిధులకి గౌరవం ఇవ్వాలా మేము రెండుసార్లు టీటీడీ బోర్డు మెంబర్ అయినా పార్లమెంట్ సభ్యుడైనా ఎమ్మెల్యే అయినా కేవలం వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచో లేదా తెలుగుదేశం పార్టీ నుంచో మాజీ శాసనసభ్యులు మాజీ టీటీడీ బోర్డు మెంబర్లు అయ్యి ఉంటారు కాబట్టి ఏ ఒక్కరికి దర్శనం అవకాశం కల్పించకూడదని చెప్పని ఒక నిర్ణయం తప్పుడు నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరిని కూడా వేధించాడు దేవుణ్ణి చూసేదానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి మరి గతంలో శ్రీనివాస శ్రీనివాసరాజు వరకు మేము ఎప్పుడూ లెటర్లు ఒక నెలకో రెండు నెలలకో లెటర్లు పంపిస్తే దాన్ని హానర్ చేసేవాళ్ళు ఎక్స్ బోర్డు మెంబర్గా ఎక్స్ ఎమ్మెల్యేగా ఈ ధర్మారెడ్డి వచ్చిన తర్వాత వాటికి అంతా క్రిలోదకాలు ఇచ్చి ఒక నిరంకుశత్వం మరి పైన వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నిరంకుశంగా ఉన్నాడో నేను కూడా అదేవిధంగా ఈ యొక్క టీటీడీ వ్యవస్థని భ్రష్ పట్టించేసాడు ఎప్పటికైనా అతను కనివి కనగాల దేవుడు ఒక పెద్ద శిక్ష వేసాడు ఆయనకి అయినా కనువీపు కాల ఈరోజు ధర్మారెడ్డి నాకు మంచి మిత్రుడే మంచిగా బాగున్నాం నేను బోర్డు మెంబర్లుగా ఉన్నప్పుడు కానీ ఆయన బిహేవియరు చాలా బాధగా ఉంది ఏది ఏమైనా ఈ తిరుమలకు పట్టిన శని ఎప్పుడు వదులుతుందో ధర్మారెడ్డితో వదిలిపోవాలా అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను మంచి అధికారులను తీసుకొస్తాం ఇక్కడ మంచి పరిపాలన ప్రతి కూడా కూడా చంద్రబాబు నాయుడు గారు నియమిస్తారని అందరికీ నమస్కారం డాక్టర్గా నార్మల్ జీవితాన్ని కొనసాగిస్తున్న నన్ను ఒక యువతగా మహిళగా ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారు నాకు సభ్యురాలిగా అవకాశం ఇచ్చారు సూలూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపించారు అందరికీ అండగా ఉండి మా నాన్నగారి అడుగు జాడల్లో నడుస్తూ అందరికీ ప్రజలందరికీ సేవ చేస్తాను శాంతి శాంతి అలాగే అభివృద్ధిని రెండు జనాలకి పరిచయం చేస్తాను అలాగే అభివృద్ధిని చూపిస్తానని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ